Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయం యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదో వచనం మనం చదువుకుందాం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నిన్ను నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడ నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. Praise the Lord. దేవుడు ఈ యొక్క ఇరవై ఇరవై ఐదు ఈ సంవత్సరమున దేవుడు ఈ మాట ద్వారా వాగ్దానం చేశాడు. ప్రతిరోజు ఈ వాగ్దానమును బట్టి ప్రార్థిస్తున్నాను. మీరు కూడా వాగ్దానమును బట్టి ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలాసార్లు మనం దేవుని మాటను, వాగ్దానములను మర్చిపోతూ ఉంటాం. అందుకే మనం భయపడుతూ, అందుకే మనం దిగులు పడుతూ ఈ లోకంలో జీవిస్తూ ఉంటాం. కానీ వాక్యమును, ఆ వాగ్దానం మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు మనకేం కలుగుతుందంటే ఒక తెలియని ఒక ధైర్యము కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నేను నీకు సహాయము చేయువాడను. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటానని దేవుడే వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం నీ పట్ల, నా పట్ల దేవుడు త్వరగా నెరవేర్చునుగాక. మనం భూమి మీద బ్రతికి ఉన్నంత కాలం ఈ వాగ్దానం బట్టి మనం ప్రార్థిస్తూనే ఉండాలండి. దేవుని సహాయం లేకుండా ఈ లోకంలో మనం బ్రతకలేము. దేవుని